హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవి వచ్చేసి ఈ వీడియో అన్నీ అప్పుడప్పుడు తీసినటివన్నీ ఈరోజు మళ్ళీ ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఈ కుక్కలు అయితే అస్సలు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయినాయో. ఈ మూడు కుక్కలు రోజు వస్తే నాకెంతో హ్యాపీగా అనిపించేది. ఈ కుక్కల్ని ఎవరన్నా బైకులు ఏమన్నా ఢీకొట్టి ఏమన్నా చేసినారో ఏమో, నాకైతే కుక్కల కోసం రోజు ఎదురు చూస్తుంటాను, అస్సలు కనిపించట్లేదు. ఈ చిన్న కుక్క పిల్లలు రోడ్ల పైన పడుకుంటాయి, రోడ్లు దాటుతుంటాయి. చాలామంది స్పీడ్లో వెళ్ళి ఆ కుక్కల్ని కొడుతుంటారు. చూసుకొని నడపండి బండ్లు. ఇలా మూగజీవాలని హింసించడం చాలా పాపం. చూడండి, అది తగులుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం ఉంది, కర్మ అనేది మీకు తగులుతుంది. నిజంగా చెప్తున్నాను. కుక్కలు ఏవైనా సరే, ఆవులు ఉంటాయి, తర్వాత వచ్చేసి పందులు రోడ్ క్రాస్ చేస్తుంటాయి, ఎక్కువ స్పీడ్లో వెళ్తారు, దానిలోని హాని కలిగిస్తారు. కొన్ని కుక్కలకి కాలు ఇరుగుతాయి, కొన్ని అయితే అక్కడే చనిపోతాయి. అలా చేయకుండా చిన్నగా నడపండి బండ్లు, మీకే మంచిది. నిజంగా చెప్తున్నాను. కుక్కల్ని కాస్త రోడ్ క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్తగా బండ్లు నడపండి. ఇదిగోండి, ఈరోజైతే ఇది వచ్చేసి ఇంగువ పులిహోర. ఇది చాలా బాగుంటుంది. నేను ఎన్నిసార్లు చెప్పాను వీడియోలో. నార్మల్ మనం చింతపండు పులిహోర చేస్తాం కదా, అందులోనే కొంచెం ఇంగువ తాలింపులో వేసుకోవాలి అంతే. ఇంకా టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంటుంది. కంపల్సరీ ఎప్పుడన్నా ట్రై చేయండి. చాలామంది ఇంగువ పులిహోర చేసుకోరు. తాలింపు వేస్తాం కదా, అందులో కొంచెం ఒక చిటికెడు ఇంగువ కలుపుకోండి, చాలా బాగుంటుంది. అందులోకి ఇదిగోండి బుడ్డల పొడి ఇంకా పులిహోర, సూపర్ కాంబినేషను, చాలా బాగుంటుంది. ఇంకా అస్సలు ఇంకా నేనైతే కడుపు నిండా తినేసాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా చేసుకోండి, ఓకేనా? టమాటా పప్పులో మెంతం కూర వేసి చేయండి. మెంతం కూర హెల్త్కి ఎంత బెనిఫిట్స్ ఇస్తుందో, ఆరోగ్యానికి ఎంత మంచిదో ఇంకా నేనైతే చెప్పలేను. చాలా ఉంటుందన్నమాట ఆకుకూరల్లో మనకి హెల్త్కి బెనిఫిట్స్ ఇచ్చేటివి. కానీ చాలామంది ఆకుకూరలు అంటే ఇష్టపడరు.
ఏం బాగుంటాయి అని అదే ఎక్కువ నార్మల్ పప్పులే చేసుకుంటుంటారు. ఆకుకూర పెట్టి చెయ్యరు. కంపల్సరీ ఏ తోటకూరనో, పాలకూరనో, మెంతెం కూరనో, చుక్క కూర, గొయ్యల కూర, ఎన్ని ఆకుకూరలు ఉంటాయి. ఏదో ఒక ఆకుకూర పెట్టేసి పప్పు చేసుకోండి. ఇంకా చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఇలాంటివన్నీ కేర్ తీసుకోవాలి, అప్పుడే కదా మనం ఆరోగ్యంగా ఉంటాము. ఏదో చేసేసామా హడావుడిగా ఇంకా అయిపోయింది అనుకోకుండా మంచిగా ఈరోజు ఏ పప్పు చేసామో, ఈరోజు వచ్చేసి గోంగూర పప్పు చేస్తే రేపు మళ్ళీ పాలకూర పప్పు, ఇంకోసారి తోటకూర పప్పు. అలా కాకపోయినా నార్మల్ పప్పు చేసుకుంటే అవి వచ్చేసి తాలింపు వేసుకోండి. తోటకూర ఫ్రై, పాలకూర ఫ్రై ఇలాగ చేసుకోండి. తర్వాత వచ్చేసి గోంగూర, ఇదిగోండి నేను చెప్పాను కదా మెంతం కూర పప్పు ఇందాక చేసింది, ఇది వచ్చేసి గోంగూర, తర్వాత వచ్చేసి గోంగూర చట్నీ, బాయిల్ ఎగ్. ఈ ఎగ్ కర్రీ కూడా సూపర్ ఉందన్నమాట. ఇదిగోండి బగారా రైస్. వంటలన్నీ మనము చేసేటప్పుడు చాలా ప్రశాంతంగా ఇష్టంగా చేస్తే రుచి రెట్టింపు వస్తుంది అన్నమాట. విసుక్కుంటూ, కోప్పడుకుంటూ, అరుచుకుంటూ హడావుడిగా చేసేసినామంటే అందులో ఒకటి వేసి ఒకటి మర్చిపోయి, లేదంటే వేసింది మళ్ళీ రెండోసారి వేసామో లేదో అని చెప్పేసి కారమో ఉప్పు పసుపు.